సాహితీ ఇన్ఫ్రా కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. ప్రీలాంచ్ ఆఫర్ పేరుతో ఇన్ఫ్రా సుమారు మూడు వేల మంది నుంచి దాదాపు పదిహేను వందల కోట్లు వసూలు చేసి బిచానా ఎత్తేయడంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు. సాహితీ ఇన్ఫ్రా డైరెక్టర్ లక్ష్మీనారాయణను ఈడీ అదుపులోకి తీసుకుంది. మనీ లాండరింగ్ చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈడీ అధికారులు లక్ష్మీనారాయణను అదుపులోకి తీసుకున్నారు. గతంలోనూ లక్ష్మీనారాయణను పోలీసులు అరెస్ట్ చేశారు. సాహితీ ఇన్ఫ్రాకు సంబంధించి ఇప్పటికే రెండు వందల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులను సీసీఎస్ పోలీసులు అటాచ్ చేశారు. ఇక మరిన్ని వివరాలు అమరేందర్ రెడ్డి మనకు అందిస్తారు. అమర్,
జ్యోత్స్న, సాహితీ ఇన్ఫ్రా అయిన ఎండి అయినటువంటి లక్ష్మీనారాయణను ఈడీ అధికారులు నిన్న సాయంత్రం సమయాన అదుపులోకి తీసుకున్నారు. అయితే లక్ష్మీనారాయణ ప్రస్తుతం ఒక ఏదైతే సీక్రెట్ రూమ్ లో ప్రస్తుతం లక్ష్మీనారాయణ అదుపులోకి తీసుకొని ఈడీ అధికారులు విచారిస్తున్నారు. సాహితీ ఇన్ఫ్రా కేసుకు సంబంధించి ఒకవైపు హైదరాబాద్ సిసిఎస్ పోలీసులకు సంబంధించి దర్యాప్తు కొనసాగుతుండగా, అయితే మొత్తం పదిహేను వందల కోట్లకు పైగా కూడా ఆ డబ్బులు వసూలు చేసి సాహితీ ఇన్ఫ్రా ఎండి అయినటువంటి ఆ లక్ష్మీనారాయణ మొత్తం వసూలు చేసుకొని పరారీలో ఉన్నాడు. అయితే గతంలో కూడా సిసిఎస్ పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు, రిమాండ్ కూడా తరలించారు. ఆ తర్వాత ఆ బెయిల్ మీద బయటకు వచ్చాడు. అయితే పదిహేను వందల కోట్లకు పైగా బాధితుల నుంచి ఏదైతే ప్రీ లాంచ్ ఆఫర్ పేరుతో ఏదైతే ఆ అడ్వాన్స్ బుకింగ్ తీసుకొని ఆ తర్వాత మొత్తం డబ్బులు తీసుకొని పరారీలో ఉన్నాడు. అయితే సాహితీ ఇన్ఫ్రా కార్యాలయాల్లోనూ ఇటు ఆ ఆస్తులకు సంబంధించి వాటన్నిటిని సోదాలు నిర్వహించి ఆ ఆస్తులన్నింటినీ కూడా సిసిఎస్ పోలీసులు అటాచ్ చేశారు. అయితే సాహితీ ఇన్ఫ్రాకు సంబంధించి ఇప్పటి వరకు మొత్తం యాభైకి పైగా కేసులు నమోదైనట్లు ఆ సిసిఎస్ పోలీసులు అయితే చెప్తున్నారు. అయితే సిసిఎస్ పోలీసులు నమోదు చేసినటువంటి కేసు ఆధారంగా ఈడీ అధికారులు ఈసీఐఆర్ నమోదు చేశారు. ఈసీఐఆర్ నమోదు చేసిన తర్వాత సాహితీ ఇన్ఫ్రా ఎండి అయినటువంటి లక్ష్మీనారాయణ గత కొన్ని రోజుల నుంచి కూడా పరారీలో ఉండగా అతన్ని ఆ ప్రస్తుతం ఆ పక్కా సమాచారం మేరకు అతని మొబైల్ లొకేషన్స్ తో పాటు ఆ సన్నిహితుల ఆ వివరాలు తెలుసుకొని ఆ లక్ష్మీనారాయణ అదుపులోకి తీసుకున్నారు. అయితే ఫ్రీ లాంచ్ పేరిట హైదరాబాద్ తో పాటు శివారు ప్రాంతాల్లో టార్గెట్ గా చేసుకొని సుమారు మూడు వేల మందికి పైగా కూడా కోట్లాది రూపాయలు డబ్బులు వెచ్చించారు సాహితీ ఇన్ఫ్రాలో. అయితే ఈ వెచ్చించిన తర్వాత కోట్లాది రూపాయలు వెచ్చించారు. వెచ్చించిన తర్వాత ఆ ఫ్రీలాన్స్ పేరు చేయడం, ఆ తర్వాత అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవడం, ఇలా జరిగిన తర్వాత ఒక్కసారిగా ఆ ఏదైతే బిచానా ఎత్తేసాడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత బాధితులంతా కూడా సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేయడం, వరుస ఫిర్యాదులు రావడంతో హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు ఆ కేసు నమోదు చేసుకొని అప్పటి నుంచి దర్యాప్తునైతే వేగవంతం చేశారు. ఆ ఈ కేసుకు సంబంధించి దా మొత్తం రెండు వందల కోట్లకు పైగా సాహితీ ఇన్ఫ్రాకు సంబంధించిన ఆస్తులను కూడా సిసిఎస్ పోలీసులు అటాచ్ చేస్తున్నారు. మొత్తం ఆ సుమారు అంటే మూడు వేల కోట్లకు పైగా కూడా ఆ మొత్తం ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా వసూలు చేసి ప్రస్తుతం సాహితీ ఇన్ఫ్రా సంబంధించిన md lakshminarayana పరారీలో ఉన్నాడు. అతని డైరెక్టర్ కావచ్చు, కంపెనీ ఎంప్లాయీస్ కూడా పరారీలో ఉండడంతో పూర్తిస్థాయిలో md lakshminarayana ఈడీ అధికారులు అయితే విచారిస్తున్నారు. గతంలోనూ ఏపీలో కూడా ఇలాంటి కేసులు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అప్పుడు గతంలో కూడా ఏపీ పోలీసులు ఇతని ఆస్తులన్నింటినీ కూడా అటాచ్ చేశారు. అయితే కోట్లాది రూపాయలు మోసం జరగడంతో సిసిఎస్ పోలీసులు నమోదు చేసిన కేసు ఆధారంగా ఈసీఆర్ నమోదు చేశారు. పిఎంఎల్ఏ యాక్ట్ కింద ప్రస్తుతం లక్ష్మీనారాయణ నుంచి వివరాలు అయితే ఈడీ అధికారులు సేకరిస్తున్నారు. మరికాదిసేపట్లోనే అఫీషియల్ గా ఈడీ అధికారులు ఒక ప్రకటన వెలువరించే అవకాశం అయితే కనబడుతుంది. అయితే అంటే కోట్లాది రూపాయల్లో డబ్బులు తారుమారైనప్పుడు మాత్రమే ఈడీ ఎంటర్ అవుతుంది కాబట్టి ఈ అవకతవకలన్నిటికి సంబంధించి ఇప్పటికే సిసిఎస్ పోలీసులు రెండు వందల కోట్ల పైగా కూడా ఆస్తులను జప్తు చేశారు. ఇంకా పదిహేను వందల కోట్లు ఒకవైపు తెలంగాణలో ఉంటే మిగతా ఏపీలో కూడా కోట్ల కొద్ది రూపాయలు మోసం చేసినట్లుగా తెలుస్తుంది. అయితే మొత్తం మీద ఆ రెండు వందల కోట్ల ఆస్తులు కాక ఇంకా ఇతని ఆస్తుల వివరాలు సేకరించడంతో పాటు బాధితుల నుంచి ఎవరి దగ్గర నుంచి ఎంత చేశారు, అమీనాపూర్ కావచ్చు, ఇంకా మిగతా ఏరియాలో ఉన్నటువంటి ఫ్రీలాన్స్ ఆఫర్ పేరుతో అపార్ట్మెంట్లు, విల్లాస్లలో ఏవైతే బుకింగ్స్ మొదలు పెట్టారో వాటన్నిటి కూడా డాటా లక్ష్మీనారాయణ నుంచి వెలికి తీయడంతో పాటు ఆస్తులను గుర్తించే పనిలో ప్రస్తుతం ఈడీ ఉందని చెప్పుకోవచ్చు. Joshna.
Right right Amar.